brain లోపల ఒక గడ్డ డయాగ్నోస్ అయ్యింది, దీంతో మనము ఎన్ని రోజులు బతకొచ్చు? ఇలాంటి చాలా క్వశ్చన్స్ మా పేషెంట్స్ మా దగ్గరకు వచ్చి భయపడుతూ అడుగుతూ ఉంటారు. వీళ్ళందరికీ తెలవాల్సింది ఒక మేజర్ పాయింట్ ఏంటంటే, బ్రెయిన్ ట్యూమర్స్ అనేది ఈ మధ్యకాలంలో one of the most curable problem. So అసలు బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకు వస్తాయి, అసలు బ్రెయిన్ ట్యూమర్స్ రకాలేంటి, దీని ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి, ఈ అన్నిటి గురించి మనం ఇవాళ డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. హాయ్, నా పేరు Dr Raveesh Sunkara. నేను న్యూరో సర్జన్ arete hospitals హైదరాబాద్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇవాళ మనము బ్రెయిన్ ట్యూమర్స్ అనే టాపిక్ మీద కంప్లీట్గా డిస్కస్ చేసుకుందాం. బ్రెయిన్ ట్యూమర్ అంటే మన brain లోపల ఉండే సెల్స్ అబ్నార్మల్గా గ్రో అయ్యి ఒక మాస్ లాగా ఫార్మ్ అయిపోతే దాన్ని మనం బ్రెయిన్ ట్యూమర్ అని గుర్తిస్తాం. సో ఈ బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకు వస్తాయి? సో బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకు వస్తాయి అని తెలుసుకునే ముందు అసలు బ్రెయిన్ ట్యూమర్స్ రకాలు ఏంటి, ఎలాంటి టైప్ ఆఫ్ బ్రెయిన్ ట్యూమర్స్ ఉంటాయి అని తెలుసుకుంటే ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ ఈజీగా తెలుసుకోవచ్చు. సో బ్రెయిన్ ట్యూమర్స్ అనే వాటిని మనము ప్రైమరీ ట్యూమర్స్ అండ్ సెకండరీ ట్యూమర్స్గా డిఫరెన్షియేట్ చేస్తాం. ప్రైమరీ ట్యూమర్స్ అంటే brain లోపల ఉండే సెల్స్, అంటే ఉదాహరణకి brain చుట్టూ ఉండే కవరింగ్ మెనింజెస్ అంటాం. ఈ మెనింజెస్ నుంచి ఎరైజ్ అయ్యే ట్యూమర్స్ కానీ, లేదా brain లోపల ఉండే సెల్స్ గ్లయల్ సెల్స్ అంటాం. ఆ గ్లయల్ సెల్స్ నుంచి ఒరిజినేట్ అయ్యే ట్యూమర్స్. చెప్పదలుచుకుంది ఏంటంటే brain లోపల ఉండే సెల్స్ నుంచే ట్యూమర్ గ్రో అయితే వీటిని మనము ప్రైమరీ ట్యూమర్స్గా గుర్తిస్తాం. అదే గనక ఈ ట్యూమర్ అనేది ఇతర భాగాలు లైక్ మనకి లంగ్లో కానీ, లేకపోతే ప్రాస్ట్రేట్లో కానీ, లేదా బ్రెస్ట్లో కానీ ఇక్కడ ట్యూమర్ లాగా ఫార్మ్ అయ్యి రక్తంలో నుంచన్నా లింఫాటిక్స్లో నుంచన్నా స్ప్రెడ్ అయ్యి brain లోపలికి వెళ్ళి పెరుగుతాం మొదలు పెడితే వాటిని సెకండరీ బ్రెయిన్ ట్యూమర్స్గా గుర్తిస్తాం. సో బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి primary brain tumours, secondary brain tumours. అలాగే రెండో క్లాసిఫికేషన్ ఏంటంటే అసలు ఈ ట్యూమర్ క్యాన్సరా కాదా అనేది. దీన్ని మనము ట్యూమర్స్ని మనము మాలిగ్నెంట్ ట్యూమర్స్, బినైన్ ట్యూమర్స్గా డిఫరెన్షియేట్ చేస్తాం. బినైన్ ట్యూమర్స్ అంటే ఈ ట్యూమర్ అనేది అబ్నార్మల్ సెల్స్ లాగా గ్రో అయినా కానీ ఇది క్యాన్సర్ అయిన ట్యూమర్ కాదు. అదే ట్యూమర్ మనకు కొన్నిసార్లు brain లోపల టిష్యూలో గ్రో అయ్యి ఒక క్యాన్సర్ లాగా మారితే వాటిని మనం మాలిగ్నెంట్ ట్యూమర్స్ అంటాం. brain ఇతర భాగాల్లో నుంచి స్ప్రెడ్ అయిన ట్యూమర్స్ ఏదైతే సెకండరీ ట్యూమర్స్గా చెప్పానో అవన్నీ కూడా మాలిగ్నెంట్ ట్యూమర్స్. ఈ విషయాలు తెలుసుకున్నాక అందరూ అడిగే ఫస్ట్ క్వశ్చన్, డాక్టర్ గారు అసలు ఈ బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకు వస్తాయి? సో నిజం చెప్పాలి అంటే ఒక ప్రాపర్గా సైంటిఫిక్గా దీనివల్ల వస్తుంది అని చెప్పి ఇప్పటిదాకా ఏ సైంటిస్ట్ కూడా ప్రూవ్ చేయలేకపోయాడండి. కానీ సింపుల్ థింగ్స్ ఏంటంటే మన లైఫ్ స్టైల్, మనము హెల్దీగా ఉంటున్నామా లేదా, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నామా లేదా, ఇవన్నీ ఎంతో కొంత ఎఫెక్ట్ అవుతాయి. అలాగే కొన్ని పాయింట్స్ మేబీ హైపోథెసిస్ అంటే దీనివల్ల అయ్యుండొచ్చు అని చెప్పి గుర్తించిన పాయింట్స్ ఏంటంటే, ఫస్ట్ థింగ్ జెనెటిక్స్. మీ ఇంట్లో వాళ్ళకి కానీ మీ బ్రదర్స్ కానీ, మీ సిస్టర్స్ కానీ, మీ పేరెంట్స్ కానీ ఎవరికన్నా ఇలాంటి బ్రెయిన్ ట్యూమర్ ఉంది అంటే మీలో వచ్చే అవకాశం కొద్దిగా ఎక్కువ ఉంది అని చెప్పి కొన్ని స్టడీస్ చెప్తున్నాయి. సెకండ్ థింగ్, ఎన్వైర్మెంటల్ ఫ్యాక్టర్స్. అంటే బాగా పొల్యూషన్కి, బాగా కలుషితమైన పదార్థాలని ఎక్కువగా తిన్న వాళ్ళల్లో ఈ బ్రెయిన్ ట్యూమర్స్ ఎక్కువ అవుతాం అబ్జర్వ్ చేశారు. థర్డ్ థింగ్ వచ్చేసి కొన్ని స్పెసిఫిక్ టైప్ ఆఫ్ ట్యూమర్స్లో ఇమ్యూనిటీ కనుక బాగా తగ్గిపోతే వీళ్ళల్లో లైక్ HIV, AIDS ఇలాంటి ఇమ్యూనిటీ తగ్గిపోయిన వాళ్ళల్లో కొన్ని రకాలైన బ్రెయిన్ ట్యూమర్స్ వస్తాం చూసాం. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే రెగ్యులర్గా లైఫ్ స్టైల్ పెట్టుకుని గుడ్ క్వాలిటీ ఫుడ్ తింటూ గుడ్ క్వాలిటీ ఎయిర్లో మనం ఉండగలిగితే ఇలాంటి బ్రెయిన్ ట్యూమర్స్ అవాయిడ్ చేసుకోవడానికి మ్యాక్సిమం ఇంతే చేయొచ్చు. సో బ్రెయిన్ ట్యూమర్స్ ఎందుకు వస్తుంది అనే దాని మీద ఎక్కువ ఆలోచించకుండా లైఫ్ స్టైల్ హెల్తీగా మెయింటైన్ చేసుకుంటూ బ్రెయిన్ ట్యూమర్స్ ఒక లక్షణాలు ఏంటి అనేది ప్రాపర్గా తెలుసుకుంటే చాలా వరకు ట్యూమర్స్ అర్లీగా డయాగ్నోసిస్ అయిపోతే మనము ట్రీట్మెంట్ కనుక తీసుకుంటే అర్లీ డయాగ్నోసిస్ అయ్యాక ఈ బ్రెయిన్ ట్యూమర్స్లో నుంచి 100% క్యూర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి బ్రెయిన్ ట్యూమర్స్ గురించి మనందరికీ తెలుసుకునే అవసరం చాలా ఉంది. సో ఇలాంటి బ్రెయిన్ ట్యూమర్ వీడియోస్ మనందరికీ షేర్ చేసుకోవడము, దీని గురించి అవగాహన తెలుసుకోవడము చాలా అవసరం. ఈ వీడియోని తప్పకుండా మీ తెలిసిన వాళ్ళకి, మీ దగ్గర వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మరింత ఇన్ఫర్మేషన్ బ్రెయిన్ ట్యూమర్స్ గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.